లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై 25వ తారీఖు. నిరంతరము నిలిచియుండు మంచితనము. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును కలుగజేయును. ఈ మారుమనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం. ఈ మారుమనసు ఏమి చేస్తుంది? మనము పాపులమని, మనలో నుండి ఏ మంచియు రానేరదని ఇది మనకు తెలియజేస్తుంది. చాలామంది క్రైస్తవులు తాము పాపులము అంటారు కానీ ఘోర పాపులము కాదు అంటారు. ఇది నిజమైన పశ్చాత్తాపము కాదు. పశ్చాత్తాపపడి మారుమనసు పొందినప్పుడు విశ్వాసంతో జీవితాన్ని ప్రారంభిస్తాము. అయితే అది శిశువును పోలిన జీవితము. అది తల్లి పాలతో పోషింపబడాలి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. 1 పేతురు 2వ అధ్యాయము 2-3 వచనాలు. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యోహాను 6:63. ఒక శిశువు జన్మించినప్పుడు దానికి జీవము ఉంటుంది. పాలతో పోషిస్తుండగా ఆ జీవము పెరుగుతుంది. దైవవాక్య పఠనము, ప్రార్థనల ద్వారా ఇంకా ఎక్కువ జీవము నీకు కలుగుతుంది. నీవు క్రొత్తగా మారుమనసు పొందిన వాడవైతే నీలో విశ్వాసం అంత బలంగా ఉండదు. దేవుని సన్నిధిలో ఉండడానికి కావలసిన అర్హతను విశ్వాసం అనవచ్చు. పరిశుద్ధపరచబడినప్పుడు విశ్వాసం బలమైనదిగా అవుతుంది. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. 1 యోహాను 1:7. సిలువలో యేసు యొక్క త్యాగము వలన మన పాప పరిహారము చెల్లింపబడినది. మన ఉద్రేకాలు కూడా పరిశుద్ధపరచబడాలి. దేవుని వాక్యాన్ని చదువు కొలది వ్యతిరేక తలంపులు పోయి సరి అయిన తలంపులు కలుగుతాయి. గనుక గొప్ప వ్యక్తివిగా స్థిరపరచబడతావు.
క్రైస్తవ జీవిత రహస్యాన్ని యోహాను వివరిస్తున్నాడు. దేవుడిచ్చు పరిపూర్ణతను అతడు పూర్తిగా అనుభవించాడు. జాన్ వెస్లీ అను భక్తుడు అలాంటివాడు. దేవుని వాక్యానికి లోబడి గొప్ప పరిపూర్ణతలోనికి మనము రావాలి. వాక్యాన్ని చదివినప్పుడు దాన్ని గుర్తుంచుకొని లోబడాలి. అట్లు చేయుట వలన అవినీతి పోతుంది. దేవుని చిత్తాన్ని చేస్తుంటే సాతానుకు శక్తి ఉండదు. దేవుని చిత్తములో ఉండుట చాలా కష్టము. భక్తి ఉండవచ్చు కానీ దేవుని చిత్తానికి పూర్తిగా లోబడితేనే పరిపూర్ణత వస్తుంది. నీవు దేవుని చిత్తము నుండి తొలగినప్పుడే సైతానుడు నీ మీద దాడి చేస్తాడు. దేవుని చిత్తమును చేయువాడు నిరంతరము నిలిచియుండును. ఎన్ దానియేలు గారు.